హాయ్ ఫ్రెండ్స్, మీ Chakri Creations ఛానల్ మరింత కొత్తగా మీ ముందుకు వచ్చింది. ఎటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ అయినా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, మనకి ఎస్జిటి ఎగ్జామ్ అనేది పద్దెనిమిది జనవరి నుంచి స్టార్ట్ అయ్యి ముప్పై ఒకటి వరకు జరుగుతుంది. కాబట్టి అయితే మనకి నిన్న Dsc SGT పద్దెనిమిదో తేదీన జరిగిన దానికి రెస్పాన్స్ షీట్స్ అనేవి ఇప్పుడే పెట్టడం జరిగింది బ్రేకింగ్ న్యూస్లో. ఇప్పుడు మనకి ఇందులో Dsc ఆఫీషియల్ సైట్ మనం చూస్తున్నాము. అఫీషియల్ సైట్ నుండి మనకి ఇక్కడ రెస్పాన్స్ షీట్ కోసం మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ రెస్పాన్స్ షీట్ అనే ఇక్కడ ఆప్షన్ ఒకటి ఉంది. అయితే దీని మీద మనం క్లిక్ చేసినట్లయితే రెస్పాన్స్ షీట్ యొక్క ఆప్షన్ అనేది వస్తుంది. మీ మొబైల్లో మీరు డౌన్లోడ్ చేసుకోండి. హాల్ టికెట్ అనేది మీకు కంపల్సరీ ఉండాలి. Hall ticket, date of birth click చేసిన తర్వాత ఇక్కడ డౌన్లోడ్ ఆన్సర్ రెస్పాన్స్ షీట్ అనే ఒక ఆప్షన్ అనేది ఉంది. మీరు డౌన్లోడ్ చేసుకోండి. నేను వీడియో డిస్క్రిప్షన్లో కిందని దీని యొక్క లింక్ ఇస్తున్నాను. ఈ లింక్ని బట్టి కూడా మీరు డౌన్లోడ్ చేసుకోండి. అయితే రెస్పాన్స్ షీట్ బట్టి మీ యొక్క మార్క్స్ కూడా తెలుస్తాయి. ఇంకా మనకి ఒకవేళ మన ఛానల్లో ఏంటంటే వీటి యొక్క క్వశ్చన్ పేపర్ పెట్టినట్లయితే వెంటనే బ్రేకింగ్ న్యూస్గా మీకు పెట్టడం జరుగుతుంది. నెక్స్ట్ విశ్లేషణ అనేది జరుగుతుంది. నిన్న జరిగిన ఎగ్జామ్కి ఈరోజు జరిగిన ఎగ్జామ్స్కి సంబంధించిన క్వశ్చన్స్ ఎలా ఇస్తున్నారు, ఏ టాపిక్స్ నుంచి మనకి ఎక్కువగా ఇస్తున్నారు అనేది కొంత అనాలిసిస్ చేసి ఒక వీడియో పెట్టడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you.